ఎలాగోలా గుడి దాకా అయితే చేరుకుంటారు బాలు, మీనా అలాగే రోహిణి, మనోజ్లు. గుడిలోకి వెళ్ళగానే పూజారి ఎందుకు లేట్ అయింది అంటూ విరుచుకుపడతాడు వాళ్ళ మీద కోపంతో. అయినా మీ మొహాలేంట్రా అలా ఉన్నాయి, మీలో ఎవరు పెళ్ళికొడుకు పెళ్లి కూతురు అంటూ ఉంటే ఇక మనోజ్ని రోహిణిని చూడగానే నువ్వేంట్రా పెళ్లి కొడుకువా, అదేంటి సగం సగం బట్టలు వేసుకొని తిరుగుతున్నావు, ఆ పిల్ల మొహంలో పెళ్లి కళ లేదు, అసలు ప్రేతాత్మ కళ కనపడుతుంది అన్నట్టు మాట్లాడతాడు ఆ పూజారి. అదేంటి పూజారి గారు అలా అంటున్నారు అని అక్కడున్న వాళ్ళందరూ అంటూ ఉంటే ఇక ఈ పూజారికి బాగా కోపం ఉన్నట్టుంది అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ కామాక్షి కూడా నోరు తెరిచి కొన్ని మాటలు మాట్లాడితే ఇక గంటెత్తి కొట్టేస్తాడు అన్నంత కోపంలో అయితే పూజారి ఉంటాడనమాట. నెత్తి మీద ఒక జీలకర్ర బెల్లం లేదు, ఉత్తరీయానికి కొంగుముడి లేదు, ఏమీ లేదు, మీదేం పెళ్ళి అసలు, పారిపోయిన వాళ్ళు కూడా నీట్గా పెళ్లి చేసుకుంటారు కదరా అన్నట్టు మనోజ్ని రోహిణిని తిడతాడనమాట. అలాగే పూజ ఇద్దరితో చేయించాలి పంతులు గారు అనేది చెప్తూ ఉంటే వచ్చి కూర్చొని ఏడవండి అనేది చెప్తూ ఉంటే భార్యకి పూజ చేయడం ఏంటి నేను చేయను అని మొండికేస్తాడు బాలు. ఉదయాన్నే కాలు పట్టించారు, ఇప్పుడు నేనైతే చేయను ఇలాంటివన్నీ అని చెప్పడంతో ఇంకా అందరూ బతిలాడుకుంటారు, ప్లీజ్ రా అన్నయ్య కూర్చోరా, అదిరా ఇదిరా అని చెప్పి మంచి మాటలు చెప్పి బాలుని మీనాని పూజలు అయితే కూర్చో. భార్య కాళ్ళు పట్టుకోవడం నామోషిగా ఫీల్ అయ్యే బాలుకి బాగా బుద్ధి చెప్తాడు పూజారి. మొత్తం బాలు ఆయన చెప్పిన విధంగా చేయాల్సి వస్తుంది పూజలో.